DhanussuRaasi 2024 జులై నెలలో ధనుస్సు రాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా జూలై నెలలో ధనుసు రాశి వారికి తృతీయంలో శని భగవానుడు, షష్టమమందు గురువు, అష్టమ భాగ్యస్థానాల్లో బుధుడు, పంచమ షష్టమ స్థానాల్లో కుజుడు, చతుర్థంలో రాహువు, దశమమందు కేతువు, సప్తమ అష్టమ మందు రవి శుక్రులు సంచరిస్తారు. గోచారరీత్యా ధనుసు రాశి వారికి జూలై నెలలో సాధారణ స్థాయిలోనే ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు తమ పై అధికారులతో ఇబ్బందులు, పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు బదిలీలు ఉండే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ నెల ప్రథమార్థంలో సాధారణ పరిస్థితులే ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో పరిస్థితులు అన్నింటా అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాల్లో పెట్టుబడులకు ఈ నెల దూరంగా ఉంటే మంచిది. భార్యాభర్తల మధ్య అవగాహన లోపించి గొడవలు, దాని కారణంగా కుటుంబంలో కొంతవరకు ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకుంటే మంచిది. ఈ నెల ఆదాయానికి మించి ఖర్చులు అధికంగా ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు దుబారా ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. ఈ నెల మీరు ఎంత బాగా కష్టపడితే అంత మంచి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే భూముల క్రయ విక్రయాల్లో మోసపోయే సూచనలు ఉన్నాయి. డాక్యుమెంట్స్ని బాగా పరిశీలించి మాత్రమే ముందడుగు వేస్తే మంచిది. విద్యార్థులు బాగా కష్టపడితేనే వారు అనుకున్నవి సాధించగలుగుతారు. అనవసరమైన విషయాల జోలికి పోయి కోరి కష్టాలను కొని తెచ్చుకోకండి. అనవసరమైన వాగ్వివాదాలతో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఈ నెల ఈ రాశివారు ప్రతి విషయంలోనూ అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీ యొక్క తండ్రి గారు అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు శ్రద్ధ తీసుకుంటే మంచిది. గ్రహదోష నివారణకై ప్రతి నిత్యము భక్తి శ్రద్ధలతో గురుస్తోత్ర పారాయణము, శనగలను కందులను తగిన దక్షిణతో దానంగా సమర్పించటము, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, ప్రతి నిత్యము సూర్య నమస్కారాలు, దుర్గమ్మ వారి ఆరాధన వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.